ఇప్పుడైతే నేను ఒక చిన్న జాబ్ చేస్తున్నాను. గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అవుతున్నాను. నేను ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నా. ఆ టైంలో భయం భయంగానే గడిపేశాను, ఏ రోజు ఏం పుట్టిస్తారో అని. నా లైఫ్ మొత్తం చేంజ్ అయిపోయింది. నాలాంటి అమ్మాయిలందరికీ ఒకటే చెప్తున్నా, హస్బెండ్తో సపరేట్ అవ్వడం చిన్న విషయం ఏం కాదు. నేను నా హస్బెండ్తోనే ఉండాలని చాలా ఫైట్ చేశా. వన్స్ సపరేట్ అయ్యాక మనం చాలా ఫైట్ చేయాల్సి ఉంటుంది. జనాల గురించి ఏం పట్టించుకోవద్దు. ఏదో ఒకటి సాధించి వాడి ముఖం ఎత్తుకోలేనట్లు జీవించాలి. ఆ టైంలో నాకు ఉన్న మెంటల్ టార్చర్కి నేను స్ట్రాంగ్గా నిలబడి బ్రతికాను. Now I'm very happy. ఏ నోర్లు మిమ్మల్ని అవమానించాయో ఆ నోర్లకి తాళం వేయండి అని మనతో తను పడిన బాధని ఒక సబ్స్క్రైబర్ షేర్ చేసుకున్నారు. ఇప్పుడైతే తను గవర్నమెంట్ టీచర్కి ప్రిపేర్ అవుతున్నారంట. తను తొందరలోనే గవర్నమెంట్ టీచర్ అవ్వాలని కోరుకుందాం. ఎవరైనా కూడా ఒక రిలేషన్ని కాపాడుకోవాలని ట్రై చేస్తారు, కానీ ఆ రిలేషన్ కాపాడుకోవడం అనేది మన చేతిలో లేదు అని తెలిసాక మన ఈ సబ్స్క్రైబర్ లాగా స్ట్రాంగ్గా ఉండడం నేర్చుకోండి.